సంచలనాలకు నిలయం ముచ్చుమర్రి గ్రామం. కర్నూలు జిల్లా నందికొట్కూరు సమీపంలో ఉన్నటువంటి ముచ్చుమర్రి గ్రామం ఎన్నో నిలయాలకు సంచలనాలకు నిలయంగా మారుతుండేది ఎప్పటికైనా కూడా. అయితే ఇక్కడ బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుటుంబం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలిసిన విషయమే. అయితే ఈ గ్రామంలో చిన్నారి మృతికి మరి మిస్టరీ ఎప్పుడు చేరుతుందనేది ఈ గ్రామంలో చాలామంది ఆ అమ్మాయి కోసం బతికి ఉందా లేదంటే చనిపోయిందా, కనీసం బాడీ ముక్కైనా దొరుకుతుందా అన్న ఎదురు చూపులనైతే ఇక్కడ గ్రామంలో అయితే చూస్తున్నారు. మనం ఇక్కడ ఇప్పుడైతే ప్రాజెక్ట్ అంటే ఎత్తిపోతల ప్రాజెక్టు దగ్గర మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడే చాలా బలగాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూతురు ప్రస్తుత ఎంపీ బైరెడ్డి శబరి ఇక్కడ వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. తల్లిదండ్రులకు కూడా ఆమె భరోసాను కూడా కల్పించడం జరిగింది. అయితే ఇదే కాలువలో పడేశారని చెప్పేసి పోలీసు వారు అదుపులోకి తీసుకున్నటువంటి వ్యక్తులను విచారించగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చూపించడంపై కొన్ని పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఇప్పటి వరకు 8 రోజులైనా కూడా శవం కూడా దొరకకపోవడంతో గ్రామస్తుల్లో కూడా వివిధ ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం నందికొట్కూరు సమీపంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో వాల్మీకి సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఎటువంటి బాడీ కానీ వాసంతి అనే అమ్మాయి 8 సంవత్సరాల బాలిక కూడా ఆచూకీ తెలియకపోవడంతోనే పెద్ద ఎత్తున కూడా ఆందోళనకు కూడా సిద్ధమవుతున్నారని చెప్పారు. అయితే ఈ గ్రామంలో ఎక్కడ కూడా ఆ అమ్మాయి ఆచూకీ కనిపెట్టకపోవడంతో పలు ఆరోపణలు చేస్తున్నారు. అయితే తల్లిదండ్రులను కూడా పోలీసు వర్గాలు విచారణ పేరుతో వాళ్ళను ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి ప్రజా సంఘాలు కూడా మండిపడుతున్నాయి. వాల్మీకి సంఘం కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతున్నారు. అయితే ఈ అమ్మాయి ఆచూకీ దొరుకుతుందా లేదంటే ఈ మిస్టరీ ఎప్పుడు వీడుతుందనేదే ప్రతి ఒక్కరి ఎదురు చూపులకు నోచుకుంటున్నారు. అయితే మరి ఈ విధంగా ఈ కాలువలో పడేసినటువంటి చిన్నారిని మరి 8 రోజులైనా కూడా దొరకకపోవడంతో రకరకాల అనుమానాలు ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అంటే కొద్ది రోజుల నుంచి పోలీసు వారు అనుమానితులను పట్టుకున్న నేపథ్యంలో కూడా కొంతమంది వ్యక్తులు అంటే ఆ ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితులకు సంబంధించినటువంటి పిల్లలు తల్లిదండ్రులు ఒక తల్లిదండ్రులకు సంబంధించినటువంటి వ్యక్తి మీరు ఎక్కడైనా కూడా శవాన్ని ఎప్పటికి కూడా మీరు తీసుకొని రాలేరు అని చెప్పడంపై మరీ కొంత అనుమానాలు అయితే రేకెత్తిస్తున్నాయి. మరి ఎందుకు శవం రాదు, లేకుంటే పరిశ్రమలకు సంబంధించినటువంటి వాటికి ఏమైనా బలి ఇచ్చారా అనే ఒక పెద్ద పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే చేస్తున్నారు. మరి ఈ చిన్నారి మిస్టరీ మరి ఎప్పుడు తీరుతుంది? మరి ఈ చిన్నారి మిస్టరీని మరి ప్రజలు ఎప్పుడు తీస్తున్నారు? పోలీసు బలగాలు కూడా ఎప్పుడు తీస్తున్నారు? ఇప్పుడు ఉన్నటువంటి NDF ఉన్నటువంటి బలగాలు అంటే సాంకేతిక పరిజ్ఞానం ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా ఇప్పటికీ కూడా ఆ అమ్మాయి ఆచూకీ దొరకకపోవడంపై పలు అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ చిన్నారి యొక్క ఆచూకీ ఎప్పుడు తెలుస్తుంది, లేదంటే ఈ మిస్టరీని ఛేదిస్తారనేది వేచి చూడాల్సిందే. YGN news, Yaganti, Nandikotkur జిల్లా, నందికొట్కూరు, ముచ్చుమర్రి గ్రామం.